Hi అండి, welcome to SA properties. So ఈరోజు అయితే మనకి ఒక 22 సెంట్స్లో ఉన్న FARM HOUSE అయితే సేల్కి వచ్చిందండి. ఇది టోటల్గా అయితే ఒక వెంచర్లో అయితే ఉంది. ఇది మొత్తం కలిపి మనకి 11 acres venture. So మీరైతే చూడండి, ఇది ఎంత పెద్ద ఫామ్ ల్యాండ్ ఉందో మనకి. సో ఇది మొత్తం కలిపి 22 సెంట్స్ అండి, అంటే దగ్గర దగ్గరగా 1056 గజాలు అయితే వస్తుంది. సో దీంట్లో మనకి 2 BHK villa అయితే వస్తుంది. మనకు ఓపెన్ కిచెన్ అలాగే బాత్ టబ్ కూడా ఉన్నాయండి, విత్ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. సో ఇది మనకి 11 ఏకర్స్లో వచ్చి మనకి ఇంకా 15 ప్లాట్స్ మాత్రమే సేల్ మనకి మిగిలి ఉన్నాయండి. మనకి చాలా వరకు సేల్ అయిపోయినాయి. సో ఇది ఫేజ్ 1 అండి. ఫేజ్ 1లో మనకి కేవలం 15 ప్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. మనకి సెంట్ వచ్చి 5 lakhs చెప్తున్నారండి. సో మనకి టోటల్ 95 lakhsలో అయితే మనకి ఇదైతే అవైలబుల్గా ఉంది. ఇది మనకి ONGC base కాంప్లెక్స్కి అతి చేరువలో ఉందండి. మనకి దగ్గర దగ్గరగా మనకి ఫ్యూచర్ కిడ్స్ స్కూల్ దగ్గర నుంచి మనకి ఒక 1.5 కిలోమీటర్ మాత్రమే వస్తుంది. సో ఇది చాలా మనకి చాలా దగ్గరలో, చాలా ప్రైమ్ ఏరియాలో మనకి 95 lakhsకి అయితే మనకి FARM HOUSE అయితే వస్తుందండి. మనకి 1056 గజాల్లో అయితే మనకి రాజమండ్రి అంత దగ్గరలో మనకి FARM HOUSE రావడం అనేది చాలా కష్టం. సో కానీ మనకి వీలైతే మనకి ఈజీగా ప్రొవైడ్ చేస్తున్నారండి. సో ఇది మనకి 30% అడ్వాన్స్ కడితే మిగతాది మనకి కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత మనం ఇవ్వచ్చండి. అంటే మనకి ఒక 3 మంత్స్లో కన్స్ట్రక్షన్ అయితే చేస్తారు. సో ఈ కన్స్ట్రక్షన్ అయ్యేటప్పటికైతే మనం ఇవ్వచ్చండి. So for more details contact SA properties.